వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం, నాయకత్వం.
బకాయిల జీతాలను వెంటనే చెల్లించాలి. బకాయిల జీతాలను వెంటనే, హాస్టల్ వర్కర్లను వెంటనే పర్మనెంట్ చేయాలి. హాస్టల్ వర్కర్లను వెంటనే, హాస్టల్ వర్కర్లను వెంటనే. టైగర్ are Krishna గారి నాయకత్వం, టైగర్ are Krishna గారి నాయకత్వం. బకాయిల జీతాలను వెంటనే, అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్ విధానం వెంటనే, అవుట్సోర్సింగ్ విధానం వెంటనే, అవుట్సోర్సింగ్ విధానం వెంటనే.
ఎత్తివేయాలి, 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 ఎత్తివేయాలి.
టైగర్ are Krishna గారి నాయకత్వం, హాస్టల్ వర్కర్ల ఐక్యత, హాస్టల్ వర్కర్ల ఐక్యత.
హాస్టల్ వర్కర్లను వెంటనే, హాస్టల్ వర్కర్లను వెంటనే. వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం, వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం. పెండింగ్ ఉన్న హాస్టల్ వర్కర్ జీతాలు వెంటనే.
గంటల దాకా వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి ఈ వర్కర్ల యొక్క జీతాలను ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబాలు ఎట్లా, వాళ్ళ పిల్లల చదువు ఎట్లా, వాళ్ళ కుటుంబం పోషణ ఎట్లా? ఈ విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. పైగా హాస్టళ్లలో పనిచేసే వాళ్ళను అవుట్సోర్సింగ్ కింద తీసుకుంటారు. ప్రభుత్వానికి సిగ్గుందా అని అడుగుతున్నా. మీకేమో ఒక్కసారి లీడర్ అయితే పర్మనెంట్ కావాలి, వాళ్లకు అవుట్సోర్సింగ్ పెడతారు, ఏజెన్సీలు బతుకుతున్నారు దీంతో. కాబట్టి వెంటనే ప్రభుత్వము అవుట్సోర్సింగ్ విధానాన్ని మార్చి అందరి వర్కర్లను, ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నా. రెండవ డిమాండ్కి వచ్చినట్లయితే వీళ్ళకి తొమ్మిది నెలల జీతాలు ఇస్తలేరు. ఆ తొమ్మిది నెలల జీతాలను వెంటనే మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. మూడవ డిమాండు, హాస్టల్ పిల్లలు మూడు వందలు ఉన్న ముగ్గురు వర్కర్లే ఉన్నారు. దీని మీద పని భారం ఎక్కువైంది. ఒక్కొక్కడికి ఆరోగ్య అనారోగ్యం పాలవుతున్నారు, గుండెపోటు వచ్చి చచ్చిపోతున్నారు, పని భారం తట్టుకోలేక పారిపోతున్నారు. అప్పుడు హాస్టల్ విద్యార్థులు ఉపాసాలు ఉంటున్నారు. కాబట్టి ప్రభుత్వం సిగ్గు. ఒక మంత్రి ఇంట్లో పది మంది వర్కర్లు ఉంటారు, మూడు వందల మంది విద్యార్థులకు ముగ్గురు వర్కర్లు. సిగ్గు దవిలకు ఎన్నోసార్లు ప్రభుత్వానికి చెప్పిన ఆఫీసర్లు పట్టించుకోరు, లీడర్లు పట్టించుకోరు, మంత్రులు పట్టించుకోరు. ఏంటిది ఈ అరణ్య రోదన అని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అందుకే వెంటనే హాస్టల్ వర్కర్లను పర్మనెంట్ చేయాలి, వీళ్ళ జీతాలు బకాయిలు తొమ్మిది నెలలు ఇవ్వాలి. అదేవిధంగా వర్కర్ల సంఖ్యను కూడా పెంచాలి. హాస్టల్లో ఎవరున్నారు? పీజీ చేసేటోళ్ళు, M A, M Com, M S C, engineering, M Tech, B Tech చేసేటోళ్ళు ఉన్నారు. ఆ పిల్లలకు అన్ని సదుపాయాలు సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత మంచికి ఉంటుంది. లెట్రిన్లు శుభ్రం చేయాలి, వంట రూమ్ శుభ్రం చేయాలి, హాస్టల్ అన్ని ఊడవాలి, కడగాలి, ఇవన్నీ చాలా బాధ్యతలు ఉంటాయి. వంట కూడా చక్కగా చేయాలి, ఒక కూరగాయలు కడగాలి. ఒక వర్గం ఉంటే ఎన్ని కూరగాయలు కడుగుతాడు, కడగలేకపోతున్నారు. అందుకే చాలామంది ఈ మధ్యకాలంలో వర్కర్లు, ఈ హాస్టల్ విద్యార్థులు, గురుకుల విద్యార్థులు దాదాపు ముప్పై ఆరు మంది చనిపోయారు, ఎనిమిది వందల మంది అనారోగ్యం పాలయ్యారు. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే.
Preview.